ఒక ఆయన అంట, ఇటనే చర్చిలో ఉండే ఒక ఆయన తాగాకరా అంటే బీడి తాగుతుంటాడంట. తాగి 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 కొన్నాళ్లకు గుటికి అన్నాడంట. ఎక్కడ పోయినాడన్నా? గుటికని నరకం పోయినాడు. నరకం పోతే ఆడ నరకంలో అంట బీడి తాగిట ఆయన ఉన్నాడు కదా, వాళ్ళ చర్చిలో బాగా ప్రార్థన చేస్తే ఆయన ఆడ కనిపించినాడంట. అరే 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 ఏం రా నువ్వు నువ్వు కూడా వచ్చినావు ఇంత ప్రార్థన చేసేటివే అంటే ఇంకా ఇంకా ఆడ నీదంతా డూప్లికేట్ పాడతాను లేరా, నేనేం బీడన్నది అయినా నువ్వు అని వాడు అనుకున్నాంట. వీరిద్దరికి వాక్యం చెప్పి పాస్టర్ కనిపించినాడంట అన్నే. ఓ బా నీ పాస్టర్ చేస్తారా ఇంత బాగా చెప్తాంటే నువ్వు పోతిగా నరకానికి అన్నాడు. ఒరే అరే అర్సాకర్రా వెనకాల బిషప్ ఉండారా ఊకర్రా ఊకర్రా అన్నాడంట ఆయన. ఏ? వీళ్ళు చెప్తారు కానీ వీళ్ళు చెప్తారు కానీ చెయ్యరు. అట్టుండాలా ఇట్టుండాలని చెప్తారు కానీ వాళ్ళు అట్టుండరు. మనం బాగుండాలా, దేవుని కోసం అది చేయాలి ఇది చేయాలంటారు కానీ వాళ్ళు చెయ్యరు. అందుకే అంటాడు, వేషధారులారా మీకంటే ముందుగా వేశ్యలు పరలోకానికి చేరతారు, మీరు కాదు. మనం యా గుంపులో ఉండం. మనుషులు చూడాలని భక్తి చేయాల్సిన అవసరం లేదు. చూడండి, మనుషులు చూడాలని భక్తి చేయకూడదు, దేవుడు చూస్తున్నాడని భక్తి చేయాలి. మనుషుల దగ్గర కాదు నీ భక్తి. ఎక్కడా నీ భక్తి? నీలో ఉన్న దేవుడు, నీతో ఉన్న దేవుడు నిన్ను నిత్యము చూస్తున్నాడు. భక్తి కలిగి ఉండాలి.